ఎఫ్ఈఓల గురించి తర్వాత జిల్లాలో అన్ని చోట్ల కూడా ఏపీ మాసు రైతు సంఘాల బలోపేతానికి ఎంతో కృషి చేస్తుంది. అట్లనే ప్రకృతి వ్యవసాయంలో కూడా సంఘాల బలోపేతానికి కృషి చేస్తూ తర్వాత అదే రైతు సంఘాలతో ప్రకృతి వ్యవసాయం చేయడానికి వాళ్ళు ఇంచుమించు నూట ఎనభై నుంచి నూట తొంభై గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం చేయాలని సంసిద్ధమైనారు. వాళ్ళు రా వాళ్ళ ఏపీ మాస్ నుంచి రాజశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభను అలంకరించిన పెద్దలకు తర్వాత రైతులందరికీ నా నమస్కారాలు. మేము వచ్చేసి ఏపీ మాస్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను. మేము నల్లమాడ, గుడిబండ ప్లస్ మిగతా చోట్లన్నింటిలోనూ పనిచేస్తున్నాము. ముఖ్యంగా మేము ఎఫ్పిఓలతో కలిసి పనిచేస్తున్నాం. అంటే ఎఫ్పిఓల్ని ఏర్పాటు రైతులందరితో కలిసి రైతు సంస్థలు అనేది ఏర్పాటు చేసి ముఖ్యంగా రైతులకు అవసరమైన విత్తనాల నుంచి అంటే పంట పెట్టే దగ్గర నుంచి కోత వరకు ఏమేమి అవసరమో వాటన్నిటిని రైతుకి అందుబాటులో ఉంచాలనే దానిపైన ఎక్కువగా పనిచేస్తుంటాం. అదేవిధంగా మార్కెట్ విషయంలో రైతుకి ఎక్కువగా నష్టం వచ్చేది ఏమంటే పంట అంతా పండిస్తాడు కానీ అమ్మేదానికి చాలా ఇబ్బంది ఉంటుంది. దాంట్లో భాగంగా మేము రైతులతో మా మండలంలో సంబంధించిన రైతులతో వాళ్ళు ఏమేమి పంటను పండిస్తారో అవన్నీ కొనుగోలు మేమే అంటే ఎఫ్పిఓ ద్వారానే కొనుగోలు చేసి మార్కెట్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకోటి అది ఎఫ్పిఓ పార్ట్ అయితే మేము ఇంకోటి ఏమంటే క్లైమేట్ స్మార్ట్ విలేజ్ ప్రాజెక్ట్ అనేది ఒకటి చేస్తున్నాం. అంటే ఈ క్లైమేట్ స్మార్ట్ విలేజ్ ప్రాజెక్ట్ ఏమంటే మేము ఏదైతే ఇప్పుడు అందరము పాటిస్తున్నది ఏమంటే సేంద్రీయ వ్యవసాయం పైన పనిచేస్తున్నాం కాబట్టి మేము కూడా ఇక్కడ వచ్చేసి ఆ క్లైమేట్ స్మార్ట్ విలేజ్ ప్రాజెక్టులో భాగంగానే ముఖ్యంగా వచ్చేసి మేము నీరు తర్వాత భూమి సారవంతం పెంచడము, రైతులను సుస్థిరంగా అభివృద్ధి చేయడం పైన మూడు అంశాల మీద పనిచేస్తున్నాం. ఇందులో భాగంగానే మనం ముఖ్యంగా అక్కడ వచ్చే సేంద్రియ వ్యవసాయంలో ఇప్పుడిప్పుడు మేము వెళ్తున్నాము. అంటే ఒక టూ ఇయర్స్ నుంచి మేము సేంద్రియ వ్యవసాయం పైన కూడా చేస్తున్నాము. అదేవిధంగా మా మండలాల్లో ఉన్న రైతులకు వచ్చేసి మేము ఈ సేంద్రియ వ్యవసాయంలో భాగంగా భూమి సారవంతం చేయడానికి ఇప్పుడు ఏదైతే సారులు చెప్పారో నవధాన్యాలని, ఆ నవధాన్యాల పద్ధతిన దబోల్కర్ పద్ధతి అని చెప్పేసి మేము ఆ పద్ధతిలో అన్ని రకాల విత్తనాలు అనేది మిక్స్ చేసేసి వాటిని వేపించి భూమిలో కలయదున్నేసే పద్ధతులు కూడా చేపిస్తున్నాము. ఇంకా ఎరువులకు సంబంధించి చాలా రకాల ఎరువులు అంటే లివింగ్ సాయిల్ కావచ్చు, బయోడైనమిక్ కావచ్చు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. అలాంటి ఎరువులన్నీ తయారు చేపించి భూమిని సారవంతం దిశగా ముఖ్యంగా పంట పండించాలంటే భూమి సారవంతంగా ఉండాలి కాబట్టి వాటిపైన పనిచేయడం జరుగుతుంది. ఇంకా నీటిని ఆదా చేయడానికి సంబంధించి కూడా ఏమంటే ఫార్మ్ పాండ్స్ కావచ్చు, ట్రెంచెస్ కావచ్చు, ఇవన్నీ పనిచేస్తూ రైతులతో మేము ఒక రెండు వేల మంది నల్లమాడకు సంబంధించి వచ్చేసి పదహైదు వందల మంది రైతులతో కలిసి పనిచేస్తున్నాం అక్కడ.
Thanks Rajasekhar. ముఖ్యంగా రైతు సంఘాల బలోపేతానికి కృషి చేస్తూ అట్లనే రకరకాలుగా విత్తనాలు, తర్వాత చిన్న చిన్న రైతు సంఘాలతో వ్యాపారం చేయడంలో రాజశేఖర్ వాళ్ళు నల్లమాడలో కూడా బాగా చేస్తున్నారు. మీరు కావాలంటే రాజశేఖర్ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని ఎట్లాంటి సౌకర్యాలు చిన్న సన్నకారు రైతులకు ఉపయోగం, తర్వాత దాని మీద మంచి పుస్తకాలు కూడా వాళ్ళ దగ్గర దొరుకుతాయి. రైతు సంఘాల బలోపేతానికి ఎట్లాంటి పుస్తకాలు ఉంటాయి. తర్వాత ప్రతి నెల ఒక సంచిక కూడా ఇస్తున్నారనమాట. ప్రతి నెల ఎక్కడైనా మంచి కార్యక్రమాలు జరిగితే మీకున్న మంచి కార్యక్రమాలను మీరు చేసింది మంచిది అని మీరు అనుకు అనుకుంటుంటే, లేదా మీ పక్క రైతులు మంచి కార్యక్రమాలు చేసినారు అని మీరు అనిపిస్తే అట్లాంటి దాన్ని చిన్నగా నాలుగు లైన్లలోనూ మీరు చిన్నగా రికార్డ్ చేసి రాజశేఖర్ వాళ్ళ నెంబర్ తీసుకుని వాళ్ళకి వేసినా కూడా మీరు చేసిన పనిని వాళ్ళు ప్రతి నెల వచ్చే సంచికలో కూడా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే రైతుగా మనము రైతులకు ఎట్లా తోడ్పాటును అందిస్తాము, మనమే పోయి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకు చేరవేస్తే కనుక వాళ్ళు ప్రపంచానికి మన తోటి రైతులు అందరికీ కూడా చెప్పే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అట్లాంటిది చేసే అవకాశం ఉంది ఏపీ మాస్ నుంచి. Thanks Rajasekhar.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.